మా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయిపోతుందండి. నేను ఐవీఎఫ్ వెళ్ళాను త్రీ టైమ్స్, ట్వంటీ ల్యాక్స్ ఖర్చు పెట్టాను. తర్వాత గర్భసంచిలో ఒక పీసులాగా ఉండిపోయి ఆమెకు బాగా ఇన్ఫెక్షన్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత పటాన్చెరువులో ఒక అన్న చెప్పాడు లైవ్లో, ఇసాక్ పాస్టరు అని చెప్పి చాలా అద్భుతాలు జరుగుతున్నాయి, ప్రార్థన చేస్తే గర్భం లేని వారికి చాలామందికి ఇప్పటికీ అరవై డెబ్బై వేల మందికి గర్భాలు దేవుని ఆశీర్వాదం వల్ల ఆశీర్వదించబడినారు అని చెప్పి చెప్పినప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ సండే ఈవినింగ్ పోయి స్కాన్ చేపిస్తే ఏమీ లేదు, గర్భసంచి క్లీన్ అయిపోయి ఉన్నది.
స్తోత్రం.
అదే రోజు గర్భసంచి క్లీన్ అయింది. మళ్ళీ మా భార్య అదే మంత్ ప్రెగ్నెంట్ వచ్చేసింది. నైన్ మంత్లో మళ్ళీ ఏమైంది అంటే స్కాన్ చేపిస్తే పిండం ఎదురుకాళ్ళతో ఉంది అనిపించింది. దేవా ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇలా ఎందుకు అవుతుంది, నాకే నాకే ఎందుకు పరీక్ష అనుకొని అన్నప్పుడు మా వాళ్ళు ఏమన్నారంటే పాస్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పి వచ్చి అయ్యగారితో ప్రేయర్ చేపిస్తే ఒక మాట ఏమన్నాడంటే మాతోని, నువ్వు ఎప్పుడు చేయించుకున్నావు స్కానింగ్ అంటే నిన్న చేయించామయ్యా అంటే ఈరోజు ఈవినింగ్ చేసుకో, దేవుడు ఆశీర్వదించిండు వెళ్ళు అని చెప్పాడు. సండే ఈవినింగ్ మేము స్కాన్ చేపిస్తే పిండం తిరిగిందండి. దేవుని ఆశీర్వాదం. మా పాప పుట్టి త్రీ మంత్స్ అవుతుంది, ఫైవ్ మా ఫైవ్ డేస్ తక్కువ. దేవుని ఆశీర్వాదం వల్ల, మా పాస్టర్ గారి ప్రార్థన వల్ల మమ్మల్ని దేవుడు ఆశీర్వదించి ట్వంటీ ఇయర్స్ తర్వాత మాకు కన్విన్స్ అయింది.
ఆమేన్. అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. ట్వంటీ ఇయర్స్, ఎన్ని ఇయర్స్కి? ట్వంటీ ల్యాక్స్కి వచ్చేయింది అన్నాడు ఆయన. ప్రయత్నాలన్నీ జరిగినాయి కానీ దేవుడు ఉపకారి. ఆమేన్. చక్కని బిడ్డని దేవుడు చెడు దేవుడు మనల్ని దీవించును గాక.
రెండుసార్లు ఐవీఎఫ్ చేయించుకున్నా, ఎన్నో కష్టాలు పడ్డ పిల్లల కోసం. అయినప్పటికీ కూడా నేను దేవుని చర్చికి ఇంకెందుకు వెళ్తావు, నీకు ఇంకా పిల్లలే ఇస్తలేడు కదా అని అందరు అనుకున్నా కానీ నేను ఎప్పుడు కూడా దేవుని చర్చిని వెళ్ళక మానలేను. నాకు అన్నిళ్ళకు ప్రతిఫలం ఇచ్చాడు. రెండుసార్లు ఐవీఎఫ్ ఫెయిల్ అయిపోయినా కానీ హాస్పిటల్ వెళ్ళినప్పుడు నీకు పిల్లలు పుట్టారమ్మా అని డాక్టర్ చెప్పిండు. దేవా, ఏ డాక్టర్ చెప్పినా నువ్వు పరమ డాక్టరు కాబట్టి నువ్వు డాక్టర్ల కంటే పరమ వైద్యుడవు, నన్ను ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టవు. దేవుడు నాకు నార్మల్గా గర్భఫలం ఇచ్చాడు. ఇంతే నా సాక్షి.
మన కన్నీటిని తుడిచే దేవుడు యేసు దేవుడు. ఆమేన్.